అలాగే మెంతుల్లో ఉండే లిసిథిన్ అనేది చర్మ భాగం డిహైడ్రేట్ కాకుండా అంటే డ్రై అయిపోతే జుట్టు విరిగిపోవటం జుట్టు ఊడిపోవటం జరుగుతుంది అందుకని ఈ లిసితిన్ అనేది జుట్టు కూదుల్ని హైడ్రేట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట చాలామంది నీళ్లు తక్కువ తాగటం ఎండల్లో తిరగటం మరి ఎక్కువ వేడి గురవటం వల్ల తల భాగంలో హైడ్రేషన్ తగ్గిపోతున్నది డిహైడ్రేట్ అయితే జుట్టు విరిగిపోవటం జరుగుతున్నది అందుకే లిసిథిన్ ఈ మెంతుల్లో ఉన్నది ఆకోణంలో బాగా హెల్ప్ చేసి స్కిన్ డ్రై అవ్వకుండా హైడ్రేట్ చేస్తుందట ఇలాంటి లాభాలను అందించడానికి మెంతుల జెల్ నాచురల్గా ఇంట్లో చేసుకున్నది ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన వారు నైన్టీన్ సెవెంటీ టూ యూనివర్సిటీ ఆఫ్ ప్యారిస్ ఫ్రాన్స్ దేశం వారు ఈ పరిశోధన చేశారనమాట మరి అలాంటి మెంతుల్ని ఎలా చేసుకోవచ్చు పేస్ట్ల జెల్లాగా అని ఆలోచిస్తే మెంతుల్ని నానపెట్టేసేయండి ఒక ఐదు ఆరు గంటలు ఈ నానపెట్టిన మెంతుల్ని